మా నాన్న యేసు ప్రభువు నేను నమ్ముకున్నానని మా నాన్న నాతో మాట్లాడేవాడు కాదు. ఆ సమయంలో మా నాన్న ఒకరోజు నాకు ఫోన్ చేసినాడు, అయ్యా ఎక్కడున్నా? పలానా చోట సువార్తకి వెళ్ళినా. అయితే యేసు ప్రభువుని నమ్మినటువంటి దినములలో మా గ్రామం పాత చెరుకుంపాలెం నుంచి దర్శి వెళ్ళినాను, దర్శి నుంచి పశువుకల్లు వెళ్ళాను, పశువుకల్ల నుంచి ముండ్లమూరు వెళ్ళా సైకిల్ దొక్కొని. సుమారుగా డెబ్బై కిలోమీటర్ల సైకిల్ దొక్కి సువార్త ప్రకటించి మూడు దినాలు ఆహారం లేదు, నీళ్లు లేవు, ఇంటికి వచ్చినాను. మా నాన్నన్నాడు, రే యాడికి పోయినావు ఎన్ని రోజులు? మూడు దినాలు ఆహారం లేక ఆకలి అవుతుంది, అన్నం తిందామని బైబిల్ బ్యాగ్ అక్కడ పెట్టి అన్నం తినడానికి పోతుంటే, అరే యాడున్నారా, నా కొడుకు లేడు, చచ్చిపోయారా. బైబిల్ బ్యాగ్ ఇసిరి బయట కొట్టేసి కర్ర తీసుకొని కొట్టి బయటికి నెట్టి పారేశాడు. ఒక పక్క ఏడుపు వస్తా ఉంది, ప్రభువా ఆకలి అవుతుందయ్యా, అన్నం పెట్టు ప్రభువా అని అడుగుతూ వచ్చినాను. ఆ బజారును పోతూ ఉంటే ఇంటి వారందరూ, వీధిలో ఉన్న వారందరూ నవ్వటమే నవ్వటం. కానీ ఇటువంటి శ్రమలు నాకంటే గొప్ప గొప్ప భక్తులకి.